ఇప్పుడు నేను సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నాను కాబట్టి మేము మక్క, పత్తి, ఈ వరి వేస్తుంటిమి. ఈ మధ్యన ప్రభుత్వం సూచన మేరకు మా యొక్క వ్యవసాయ అధికారులు మాకు చెప్పిన సలహా ఏంటంటే ఆయిల్ ఫామ్ పెడితే బాగుంటుంది అని అనుట్లా ఒక సంవత్సరం అవుతుంది మేము ఆయిల్ ఫామ్ పెట్టి. ఇంచుమించు అప్పుడు మొక్కలు నైంటీ పర్సెంట్ సబ్సిడీ అంటే ఒక ముప్పై మూడు రూపాయలు ఒక మొక్కలు ఎక్కిచ్చారు, ఎకరాకి యాభై ఏడు మొక్కలు. ప్లస్ డ్రిప్ది కూడా నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చారు. రెండవది దీనికి ఇప్పుడు ప్రభుత్వం నుంచి మెయింటెనెన్స్ కింద ఒక నలభై రెండు వందలు ఎకరాకి సంవత్సరానికి ఇస్తున్నారు. రెండవది ఈ ఈజీఎస్లో కూడా డబ్బులు పడతాయి అని అంటున్నారు. నాకు జాబ్ కార్డు ఉంది, నేను ఐదు ఎకరాల రైతును, చిన్నకారు రైతునే. రెండవది ఆయిల్ ఫామ్ పెట్టమని అన్నట్ల సూచనలు మా వ్యవసాయ అధికారులు మరియు ఆయిల్ ఫెడ్ వీళ్ళు వాళ్ళ సూచనలు సలహా మేరకు పెడదామని చెప్పి ముందుకొచ్చి ఒక నాలుగు ఎకరాల ఇరవై గుంటలు పెట్టినాం. మంచిగా ఉంది ఇప్పుడు చేను. దీంట్లో అంతర పంటలు పోయినసారి పెసరు వేసినాము, రెండవది నువ్వు వేసినాము. ఇప్పుడు స్వీట్‌కార్న్ వేసినాము ఒక రెండు ఎకరాలు, ఇంచుమించు ఇంకొక రెండు ఎకరాలన్నర బెంగాల్ గ్రామ్ శనగలు వేసినాం. శనగ బాగుంది అంతర పంట, మాకు నీళ్లు కూడా పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. రెండవది ఈ దీని ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఇక వేరే దగ్గర ఎట్లుందో తెలియదు కానీ మాకు మా వ్యవసాయ అధికారులు అయితే సూపర్గా అంటే బ్రహ్మాండంగా మాకు సేవ చేస్తున్నారు. ప్రతి విషయంలో కూడా అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళ సూచనలు సలహా మేరకు మేము ఈ పంట బాగానే ఉంది. అయితే దీంట్లో మూడు సంవత్సరాల వరకు అంతర పంటలు వేయొచ్చు అనేది వాళ్ళ సూచన. రెండోది నాలుగో సంవత్సరం నుంచి పంట స్టార్ట్ అవుతుంది అంటున్నారు. అప్పటికి కొంచెం ఏంటంటే ఏజ్ ఇదవుతుంది కాబట్టి ఒక పెన్షన్ టైప్లా మనకు వస్తుంది అనే ఆశతోని చేస్తున్నాము. ఎకరాకి ఆయిల్ ఫామ్ మొక్కలు ఎకరాకి యాభై ఏడు మొక్కలు, మొక్కకి మొక్కకి త్రిభుజాకారంలో అంటే తొమ్మిది మీటర్లు ఉంటుంది. ఇది మూడు సంవత్సరాల వరకు క్రాప్ ఏం రాదు దీంట్లో, అంతర పంటలతోనే మనకు లాభం. చెట్లు అయితే ఇప్పటికి బాగున్నాయి. ముప్పై మూడు రూపాయలు లెక్క ఒక మొక్కలకి ఇచ్చారు, కానీ ఇప్పుడు రేటు తగ్గించినట్టుంది మాకంటే ప్రభుత్వం. రెండోది నీళ్లు మాకు పుష్కలంగా ఉన్నాయండి. కొండపోచమ్మ రిజర్వాయర్ చేయంగా దీంతో నీళ్లు బాగున్నాయి కాబట్టి ముందుకొచ్చి ఆ మా యొక్క వ్యవసాయ అధికారుల సూచనలతోని దీన్ని మేము ముందుకు పోతున్నాం. ఇంకా కూడా ముందు ఇంకొక ఆరు నెలలు పోయిన తర్వాత ఇంకొక మూడు నాలుగు ఎకరాలు పెడదాము అనేది ఆలోచన ఉంది.
నేను దీనితోని కూడా మా గ్రామంలో కూడా నేను చాలామందికి చెప్పినాం బాగుంటుంది అనేది కొంతమంది ముందుకు వచ్చిర్రు, పెట్టిర్రు కూడా.
ఎకరాకు యాభై ఏడు మొక్కలు నాటిన రైతు స్వీట్‌కార్న్, శనగలను అంతర పంటలుగా వేసుకున్నారు. రెండు ఎకరాల్లో స్వీట్‌కార్న్, రెండున్నర ఎకరాలలో శనగలు పండిస్తున్నారు రైతు. ఆయిల్ పామ్ పంట చేతికొచ్చే వరకు అంతర పంటలు రైతును ఆదుకుంటాయని ఈ రైతు చెప్తున్నారు. అంతేకాదు, ఈ అంతర పంటలు ప్రధాన పంట ఆయిల్ పామ్ ఎదుగుదలకు తోడ్పాటును అందిస్తాయి అని అంటున్నారు.
స్టార్టింగ్లో గుంతలు తీసినప్పుడు వేపపిండి, vermi compost plus D A P, single super phosphate ఇవన్నీ మిక్స్ చేసి గుంతలలో వేసి చెట్లు పెట్టినాం. అప్పుడు అవి మేమే అంటే రైతే తెచ్చుకోవాల్సి వచ్చింది, మేమే తీసుకొచ్చుకున్నాం అవి. రెండో చేసిన తర్వాత ఒక మూడు నెలల తర్వాత దీనికి మందులు వేయడం జరిగింది. ఏది యూరియాను, potash plus single super phosphate. ఇంకా ఇప్పుడు కొంచెం సంవత్సరం అవుతుంది. పోయిన జనవరి మొదటి వారంలో పెట్టినాం ఈ చెట్లు, ఇప్పటికి సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఈ మధ్యన అంటే వీళ్ళ ఆ వ్యవసాయ అధికారుల సూచన మరియు ఆయిల్ ఫెడ్ వాళ్ళ సూచన మేరకు ఏంటంటే డ్రిప్లో కూడా ఎక్కియొచ్చు అనేది, ఈ ఫర్టిలైజర్స్ ఎక్కియొచ్చు అని అన్నట్ల ఒక ఐదు ఎకరాలకి కలిపి ఇరవై ఐదు కిలోల యూరియా, ఒక పది కిలోల పొటాషు, పది కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ డ్రిప్లో డ్రిప్ ద్వారా ఎక్కించినాం. రెండోది ఇప్పుడు ఆయిల్ ఫెడ్లో అంతర పంటల్లో స్వీట్‌కార్న్ వేసినాం, బాగుంది. రెండోది కిందికి బెంగాల్ గ్రామ్ వేసినాం ఒక రెండున్నర ఎకరాలు, అది బాగుంది చేను కూడా. దీనికి అంటే నాకు దీనితోని చాలా సంతోషంగా ఉన్నది. ఈ పంట అంటే ముందు దిగుబడి అనేది తర్వాత తెలుస్తుంది. దీన్ని అధికారులు మాత్రం నాకు ఎల్లవేళలా సహకరిస్తున్నారు.
స్థానికంగా నీటి సదుపాయం బాగున్నప్పటికీ వ్యవసాయ అధికారుల సూచనల మేరకు డ్రిప్ని ఏర్పాటు చేసుకున్నారు రైతు. ఎరువులను వీటి ద్వారానే పారిస్తున్నారు. పశువుల ఎరువులు, వరిగడ్డిని మొక్కల మొదలలో సహజ మల్చింగ్గా వేస్తున్నారు. సన్న చిన్నకారు రైతులకు ఇది లాభదాయకమైన పంట అని తన అనుభవాల ద్వారా చెప్తున్నారు.
నీటిది కూడా ఏంటంటే రోజు ఒక గంట గంటన్నర సేపు డ్రిప్ ద్వారా నీళ్ళు వదులుతున్నాం. ఫర్టిలైజర్ కూడా డ్రిప్ ద్వారానే. దీనికి పశువుల ఎరువు అంటే మా దగ్గర పశువులు లేవు కాబట్టి దొరకలేదు కాబట్టి మేకలది గొర్రెలది ఎరువు తీసుకొచ్చేసినాం. దాంతో ఈ చెట్టు మొదట గడ్డి పడకుండా మల్చింగ్ టైపులా మన వేస్టేజ్ అంటే వరి గడ్డి ఉంది, దాన్ని చెట్టు మొదట వేసినాం కాబట్టి చెట్ల మొదట గడ్డి పడకుండా, రెండోది తేమ కప్పుకొని ఉంటుంది కాబట్టి వరిగడ్డి కప్పడం జరిగింది వాళ్ళ సూచనల మేరకు.
ఇప్పుడైతే బాగుంది ఆయిల్ ఫాము. పెట్టే వాళ్ళకు సన్నకారు చిన్నకారు రైతులకు కూడా ఇది చాలా లాభదాయకము. కానీ ఇప్పుడు ఒకరొకరు ముందుకు వస్తున్నారు. అంతర పంటలల్లో ఒక వరిను చెరుకు రెండు తప్ప వేరే ఇతర పంటలు ఏవైనా వేయొచ్చు. నా పక్క రైతు ఎవరన్నారో దాంట్లో వేరుశనగ వేసిండు, ఇంకొక అతను పత్తి పెట్టిండు, ఇంకా నాకు తెలిసిన అతను ఏంటంటే అరటి పెట్టిండు. అంతర పంటలల్లా దీంట్లో మనకు పోయేది ఏమి లేదు. రెండవది ఏంటంటే ఈ ఆయిల్ ఫామ్ మెయింటైన్ చేస్తున్నాం అంటే మధ్యన వేస్ట్గా అనేది ఏం పోదు. మూడు సంవత్సరాల వరకు దీంట్లో బ్రహ్మాండమైన లాభం తీసుకోవచ్చు అంతర పంటలల్లో. పత్తి వేసిండు దగ్గర దగ్గర ఎకరాకి పది క్వింటల లెక్క వెళ్ళింది ఆయనకి. రెండోది ఈ డ్రిప్ మాత్రం మధ్యన ఈ టేకాఫ్లు ఇచ్చినాం కాబట్టి అంతర పంటలకు డ్రిప్ పైపులు కూడా ఉండే. ఇవి చెట్టు పెరిగినా కొద్దీ సైజు తగ్గించుకోవాలి. చెట్టు దగ్గర దున్నడం అనేది నేను స్టార్టింగ్లో దున్నినాము, రూటర్ వేటర్ కొట్టినాం. కాకపోతే ఇప్పుడు చెట్టు పెరిగింది కాబట్టి చెట్టుకు ఒక మీటర్ దూరం దాకా భూమి స్థలం వదిలిపెట్టి వేసుకోవచ్చు. చెట్టు పెరుగుతూ ఉంటుంది కాబట్టి దాన్ని ఇప్పుడు దున్నకూడదు అని అధికారుల సూచనల మేరకు మేము కూడా ఏం దున్తలేము. అది ఇప్పుడైతే మంచిగా ఉంది, తోట కూడా బాగుంది. దీంట్లో పెసరు ఉంది, పత్తి కూడా ఉంది. పత్తి దాంట్లోనే దున్నొచ్చు, రోటర్ వేటర్ కొడితే అంత కట్ అవుతుంది, దానికి లాభమే, చెట్టుకు కూడా బలం ఇస్తుంది. రెండోది పెసరు కూడా ఇప్పుడు జీలుగు అన్నారు, ఆ జీలుగు వేసినాం ఒకసారి, అది అందులోనే దున్నినాం. బాగా చెట్టుకు పోషకాలు అందుతాయి దీనివల్ల, కానీ నష్టం ఏముండదు. ఇది అంతర పంటలు వేసుట్ల లాభమే, చెట్టుకు లాభమే, మనకు రైతుకు కూడా లాభమే ఉంటుంది కాబట్టి చెట్టుకు ఏం నష్టం ఏం లేదు. స్వీట్ కార్న్కు మొగ్గి పురుగు అనేది వస్తుంది అంటారు, దాంట్లో గులకలు వేస్తే పోతుంది. రెండోది మందు స్ప్రే చేసినా కానీ ఆ చెట్టుకి ఏం నష్టం ఏం లేదు. చెట్టు కూడా డబుల్ కబడ్డీ అనేది ఆ దోమను దీని కెమికల్స్ కూడా చెట్టు కూడా వాడతాం కాబట్టి ఒకటి చెట్టు మొదట చెట్టుకు పడకుండా గడ్డి ఉంటే మాత్రం గడ్డి మందు స్ప్రే చేయొచ్చు, చెట్టు మీద పడకుండా. దీనివల్ల ఈ దాంతోని ఈ మధ్య అంతర పంటలతోని చెట్టుకి ఏం నష్టం, ఎలాంటి ఆయిల్ ఫామ్కి ఎలాంటి నష్టం లేదు.